ఒక నిమిషంలో పరిగెత్తింది లిఫ్ట్ కానీ వెళ్ళిందా అంటే వెళ్ళదు. నాకు తెలిసి ఏదో తిరిగి రావాలి, ఇంకా రాలేదేంటి? ఉందా వెళ్ళిపోయిందా? అదిగో దొంగ ఉంది. మళ్ళీ అక్కడ కూడా వెయిట్ చేస్తుంది నా కోసం డోర్ దగ్గర. నేను వెళ్ళి డోర్ తీస్తే అప్పుడు పోతుంది. వచ్చి నేను కిందకి వెళ్తున్నా, బాయ్. వద్దు వద్దు వద్దు, తీసుకెళ్తా, వద్దులే వద్దులే, తీసుకెళ్తా పద. వదులేనా? వద్దులే, తీసుకెళ్తా, కోపం వద్దులే. దా నేను కూడా వస్తా, నేను కూడా వస్తాగా, నేను వస్తాను రా, పా. నేను కూడా వస్తున్నా పా. అమ్మ కదా బుజ్జి తల్లు పా, నేను కూడా వస్తా పా. వద్దులే వద్దులే, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, పోను, వదిలిపెట్టి పోను. బంగారు తల్లి, నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి పోతా?